Welcome to mini Kashmir. అరే రే ఆగరా, నిన్న మొన్నటిదాకా కొడైకెనాల్ అన్నావు, ఇప్పుడేంటి మళ్ళీ mini Kashmir అంటున్నావు అనుకుంటున్నారా? సో కొడైకెనాల్లోనే ఉన్నాము. ప్లేస్ పేరు వచ్చేసి mannavanur. mannavanur అనే లేక్ అనమాట. ఇది అసలు కాశ్మీర్కి మాత్రం ఏ మాత్రం తీసిపోదబ్బా, సేమ్ కాశ్మీర్ ఉన్నట్టే ఉంటుందన్నమాట. మనకు ఆ ట్రీస్ మొత్తము, ఏమంటారు, ఆ కొండ, ఆ క్లౌడ్స్, ఆ నేచర్ చాలా బాగుంటుందన్నమాట ప్లేస్. సో అందుకే నేను mini Kashmir అని చెప్పేసి నేమ్ ఇచ్చాను. ఇది కూడా మనకి విలేజ్ టూర్లో భాగంగా ఇక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. మనం దీనికన్నా ముందు వీడియోలో మనము పూంబారై గురించి, తర్వాత కొడైకెనాల్ సంత గురించి, తర్వాత కొడైకెనాల్ ఎక్కడ స్టే చేయాలి, కొడైకెనాల్ ఎలా వెళ్ళాలని చెప్పి చూసాం కదా. సో ఈ వీడియోలో మాత్రము మీరు ఎప్పుడైనా కొడైకెనాల్ వెళ్తే ఈ ప్లేస్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. అసలు స్వర్గం అంటే ఇలా ఉంటుందా అంటే మనకి ఈ ప్లేస్ చూసి అర్థమవుతుంది అనమాట. కాకపోతే మేము ఈవినింగ్ టైం వెళ్ళాము. సో మీరు ఏమైనా ఫ్రీగా ఉండి ఈవెన్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి వెళ్ళగలిగితే కనుక అసలు ఆ ఫాగీకి, ఆ నేచర్కి మనము కాశ్మీర్ దాకా వెళ్ళవసరం లేదబ్బా. మన సౌత్ ఇండియాలోనే కాశ్మీర్ ఉందనుకొని చెప్పేసి మనం మురిసిపోవచ్చు అనమాట. అంత అందంగా ఉంటుందన్నమాట ప్లేస్. నా నుంచి మీకు చిన్న అడ్వైస్ అనమాట ఫ్రెండ్స్, అదేంటంటే మీరు కొడైకెనాల్ వెళ్ళాలనుకుంటే కనుక నాకు తెలిసి ఒక 5 to 7 members మధ్య ప్లాన్ చేసుకోండి. సో మనము ఎక్కువ పర్సన్స్ మనం వెళ్తే మనం లో బడ్జెట్లో మనకి ఫుడ్ కానీ స్టేయింగ్ కానీ ఈజీగా అయిపోతాయి అనమాట. లేదు మనం ఒకరిద్దరు వెళ్ళాలంటే కనుక మీరు టైంని ప్రిఫర్ చేయండి అబ్బా. ఎందుకంటే ఒక 4 days 3 days time పెట్టుకోండి. సో మీకు అప్పుడు ఏంటంటే పిన్ టు పిన్ మనం కవర్ చేయొచ్చు. సో మేము ఇద్దరం వెళ్ళాము, బట్ ఆల్ గుడ్. ఎక్కడ నేను నాతో వచ్చిన పర్సన్ కూడా చాలా బాగుంది, జెన్యునే, మనకి ఎక్కడ వాళ్ళతో ఇబ్బంది లేదు. కాకపోతే నాకు ఎక్కడ ఇబ్బంది వచ్చిందంటే మనము సైట్ సీయింగ్ కోసం మనము అక్బర్ టూర్ ట్రావెల్స్ అని చెప్పేసి వాళ్ళ త్రూ మనం వెళ్ళామన్నమాట. సో మన మోటివ్ ఏంటంటే మనకి లాంగ్ టర్మ్ కావాలి. ఇప్పుడు ఒక మనం మన కంటెంట్ క్రియేషన్ చేయాలి మనది. వాళ్ళు ఏంటంటే ఏ ప్లేస్కి వెళ్ళినా 30-40 మినిట్స్ కన్నా ఎక్కువ టైం ఇవ్వరు. ఆ టైంలోనే మనం చూసి రావాలంటే నాకు కొన్ని ప్లేస్లో చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాను నేను. సో అది మీతో షేర్ చేసుకుందామని చెప్పి చెప్తున్నా, ఈ వీడియోలో చెప్తున్నా అనమాట మీకు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మన బ్యాక్ సైడ్ ఒకటి mannavanur lake ఉన్నది కదా, mannavanur. అయితే అందులో మనకి జిప్ లైన్ ఉంటుంది, బోటింగ్ ఉంటుంది. మీరు వెళ్తే కనుక కొంచెం ఎర్లీగా ప్లాన్ చేయండి. ఒక 2 hours 3 hours అక్కడ ప్లాన్ చేస్తే మనం అక్కడ ముందుంటే మనం నేచర్ ఎంజాయ్ చేయగలుగుతాం. అది ఇంకోటి ఏంటంటే ఇది మనకి క్లోజింగ్ టైం వచ్చేసి మనకి ఈవినింగ్ 5:30కి 6కు క్లోజ్ చేస్తారు. దీనికి ఎంట్రీ టికెట్ కూడా పర్ పర్సన్కి 30 రూపీస్ ఎంట్రీ టికెట్ ఉంటుంది. సో మీరు కొడైకెనాల్ వెళ్తే ఇలాంటి ప్లేస్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇది మినీ కాశ్మీరే అసలు మనకి, మనం కాశ్మీర్ పోవసరం లే, మనకి మన సౌత్ ఇండియాలోనే కాశ్మీర్ అని చెప్పేసి మనం మురిసిపోవచ్చు అనమాట. అంత అందంగా అంత బాగుంటుంది ప్లేస్ అనేది.
సో మనకి డే 1లో మనకి బడ్జెట్ ఎంత అని చెప్పేసి ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాము. పర్ పర్సన్కి మనకి 500 ఛార్జ్ చేస్తారు, అది మనకి ట్రావెలింగ్ త్రూ. ఇంకోటి ఏంటంటే మనకి ఎక్స్ట్రా 200 ఏంటంటే గైడ్కి మనకి చిన్న చిన్న వాటికి 200 అవుతుంది అనమాట. అంటే 700లో మనకి వన్ డే కొడైకెనాల్ ట్రిప్ అనేది మనం కంప్లీట్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మనకి ఇంక్లూడింగ్ ఫుడ్ అనేది అందులో ఉండదు. ఫుడ్ మనం ఏదంటే మనం అదే మన ఓన్గా మనం ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది అనమాట. అయితే ఈ లేక్ నుంచి మేము రిటర్న్ అవుతున్నాము. ఇక్కడ నుంచి కొంత దూరంలో ఇంకొక వ్యూ పాయింట్ ఉందంట. సో మనం అక్కడికి వెళ్తున్నాము. అది ఎలా ఉంటుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో దాని గురించి డిస్కస్ చేద్దాము. అప్పటిదాకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.